ఫస్ట్ టైం యూపీఎస్సీకి tuitions only in Tirumala I A S Institute, Chaitanyapuri. Call చేసి ఇప్పుడే జాయిన్ అవ్వండి.
Welcome to Suman T V. వేతన జీవులకు ఈ బడ్జెట్లో నిర్మలా సీతారామన్ భారీ ఊరట కల్పించారు. నిజంగా చెప్పాలంటే పట్టణ ప్రాంతాల్లో నివాసం ఉండే వాళ్ళకి ఇది బిగ్ రిలీఫ్. ఇక గ్రామీణ ప్రాంతాల్లో ఉద్యోగం చేసే వాళ్ళకి కూడా చాలా పెద్ద బిగ్ రిలీఫ్. చిన్న చిన్న ఉద్యోగాలు చేసుకునే వాళ్ళకి, నెల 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 ఇంటికి ఈఎంఐలు కట్టుకొని బాధపడుతున్న వాళ్ళందరికీ నిర్మలా సీతారామన్ ఈసారి పెద్ద వరాన్ని ప్రకటించారు. ఆ పెద్ద వరం ఏంటంటే పన్నెండు లక్షల రూపాయల వరకు నో ట్యాక్స్. చాలా క్లియర్గా ప్రకటించారు. ప్రక ఆదాయ పన్ను విషయంలో పన్నెండు లక్షల వరకు ఇక ట్యాక్స్ చెల్లించాల్సిన అవసరమే లేదు. అంటే నెలకి లక్ష రూపాయల జీతం తీసుకున్న వాళ్ళందరికీ ట్యాక్స్ ఫ్రీ చేసేశారు నిర్మలా సీతారామన్. లక్ష రూపాయల కంటే ఎక్కువ ఆదాయం ఉన్న వాళ్ళ ట్యాక్స్ పరిధిలోకి వస్తారు. లక్ష రూపాయల వరకు నెల జీతం సంపాదించే వాళ్ళెవ్వరికీ ఇక ట్యాక్స్ చెల్లించాల్సిన అవసరమే లేదు. దీంతో పాటు నిర్మలా సీతారామన్ ఇవాళ ట్యాక్స్ స్లాబుల్ని కూడా, కొత్త స్లాబుల్ని కూడా ప్రకటించారు. కొత్త స్లాబులు ఒకసారి పరిశీలిస్తే, ఒకటి zero to four lakhs nil, ఎటువంటి ట్యాక్స్ చెల్లించాల్సిన అవసరం లేదు. పన్నెండు లక్షల వరకు జీరో ట్యాక్స్ వస్తుంది. అది ఎలా వస్తుందో నేను చెప్తాను. జీరో టు ఫోర్ ల్యాక్స్ కొత్త ట్యాక్స్ ప్రాబ్లం. అసలు ఎటువంటి ట్యాక్స్ అంటే నాలుగు లక్షల వరకు సంపాదించే వాళ్ళకి అసలు ట్యాక్సే కౌంట్ చేయరు వీళ్ళు. ఆ తర్వాత నాలుగు లక్షల నుంచి ఎనిమిది లక్షల వరకు ఐదు శాతం ట్యాక్స్ కౌంట్ చేస్తారు. ఎనిమిది లక్షల నుంచి పన్నెండు లక్షల వరకు పది శాతం ట్యాక్స్ కౌంట్ చేస్తారు. పన్నెండు నుంచి పదహారు లక్షల వరకు పదిహేను శాతం ట్యాక్స్ కౌంట్ చేస్తారు. పదహారు నుంచి ఇరవై లక్షల వరకు ఇరవై శాతం, ఇరవై నుంచి ఇరవై నాలుగు లక్షల వరకు ఇరవై ఐదు శాతం, ఇరవై నాలుగు లక్షలు మించిన వాళ్ళకి ముప్పై శాతం ట్యాక్స్ క్యాల్కులేట్ చేస్తారు. ఇది ట్యాక్స్ క్యాల్కులేషన్ మాత్రమే. దీనికి పన్నెండు లక్షలకు ఉన్న లింక్ ఏంటో కూడా నేను చెప్పే ప్రయత్నం చేస్తాను. సున్నా నుంచి నాలుగు లక్షల వరకు నిల్ ట్యాక్స్, నాలుగు లక్షల నుంచి ఎనిమిది లక్షల వరకు ఐదు శాతం ట్యాక్స్, ఎనిమిది లక్షల నుంచి పన్నెండు లక్షల వరకు పది శాతం, పన్నెండు లక్షల నుంచి పదహారు లక్షల వరకు పదిహేను శాతం, పదహారు లక్షల నుంచి ఇరవై లక్షల వరకు ఇరవై శాతం, ఇరవై లక్షల నుంచి ఇరవై నాలుగు లక్షల వరకు ఇరవై ఐదు శాతం, ఇరవై నాలుగు లక్షలకు పైన మన ఇన్కమ్ ఉంటే దానికి ముప్పై లక్షల రూపాయల వరకు ముప్పై శాతం వరకు ట్యాక్స్ కౌంట్ చేస్తారు. మరి పన్నెండు శాతం పన్నెండు లక్షల వరకు జీరో ట్యాక్స్ ఎలా? పన్నెండు శాతం వరకు ఏంటంటే ఇక్కడ చిన్న లాజిక్ ఒకటి ఉంది, అబ్జర్వ్ చేయండి. చాలా స్పష్టంగా ఏం చెప్తుంది, పన్నెండు లక్షల వరకు నో ట్యాక్స్ అన్నారు కదా, పన్నెండు లక్షల వరకు. సో ఈ నో ట్యాక్స్ ఎలా వస్తుందంటే ఈ పన్నెండు లక్షల వరకు ఏదైతే ట్యాక్స్ విధిస్తే కౌంట్ చేస్తారో, పన్నెండు లక్షల వరకు ఏదైతే ట్యాక్స్ కౌంట్ చేస్తారో దీన్ని పన్నెండు లక్షల వరకు ఏదైతే ట్యాక్స్ విధిస్తారో ఆ ట్యాక్స్ అమౌంట్ని section eighty four A section eighty four A కింద రిబేట్ ఇస్తారు. రిబేట్ ఇస్తారంటే ఆ పన్నెండు లక్షల వరకు మనం సంపాదించిన సంపదకి ఏదైతే ట్యాక్స్ గవర్నమెంట్ విధిస్తుందో zero to four four to eight eight to twelve అని చెప్పింది కదా, ఈ ట్యాక్స్ విధిస్తారు. ఆ ట్యాక్స్ మొత్తాన్ని eighty four section eighty four section A కింద మనకి రిబేట్ ఇచ్చి దాన్ని ఇన్కమ్ దాన్ని కూడా తగ్గిస్తారు. దీంతో పాటు ఇంకొక బెనిఫిట్ కూడా ఉంది. ఇది పన్నెండు లక్షలకే పరిమితం కాలేదు. స్టాండర్డ్ డిడక్షన్ ఇంకో డెబ్బై ఐదు వేలు అదనంగా ఇస్తున్నారు. డెబ్బై ఐదు వేలని స్టాండర్డ్ డిడక్షన్ అంటే ఎగ్జాంపుల్ చెప్తా, నీ జీతం ఒకవేళ నీ జీతం పన్నెండు సంవత్సరానికి పన్నెండు లక్షలు, నెలకు లక్ష రూపాయలు మన జీతం అనుకోండి, సంవత్సరానికి పన్నెండు లక్షలు అయితే ఈ పన్నెండు లక్షల్లో ట్యాక్స్ ఎలా కౌంట్ చేస్తారంటే ఫస్ట్ ఇందులో స్టాండర్డ్ డిడక్షన్ తీస్తారు. స్టాండర్డ్ డిడక్షన్ స్టాండర్డ్ డిడక్షన్ని డెబ్బై ఐదు వేలు తీసేస్తారు ఫస్టే. సో డెబ్బై ఐదు వేలు తీసేసిన తర్వాత నీ నీ నెలసరి ఆదాయం ఎంత అవుతుందంటే పదకొండు లక్షల, నీ సంవత్సర గరిష్ట ఆదా నెట్ ప్రాబ్ ఆదాయం ఎంత అవుతుంది పదకొండు లక్షల యాభై వేలు అవుతుంది. సో ఈ డెబ్బై ఐదు వేలు కూడా నీకు ట్యాక్స్ లేనట్టే లెక్క, ఇది పూర్తి స్థాయిలో బెనిఫిట్ అవుతుంది. అంటే పన్నెండు లక్షలు ప్లస్ డెబ్బై ఐదు వేలు మొత్తం పన్నెండు లక్షల డెబ్బై ఐదు వేల రూపాయల బెనిఫిట్ నువ్వు పొందుతావు. పన్నెండు లక్షల వరకు ఎటువంటి ట్యాక్స్ ఈ భారతదేశంలో పనిచేసే వాళ్ళు కట్టాల్సిన పని లేదు. లిటరల్లీ ఇది చాలా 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 బిగ్ నిర్ణయం. మోడీ ప్రభుత్వం గడిచిన పది సంవత్సరాలుగా వేతన జీవులుని అంటే ఎప్పుడు పెంచుతామా ఎప్పుడు పెంచుతుందో ఎదురు చూస్తూ వచ్చారు. కానీ వేతన జీవిత జీవులందరికీ ముఖ్యంగా మధ్యతరగతి కుటుంబాల వాళ్ళకి చాలా బెనిఫిట్ కల్పించే నిర్ణయం ఇది. దీంతో చాలా చాలా ఫ్యామిలీలు సంతోషాన్ని వ్యక్తం చేసే అవకాశం కనిపిస్తుంది. మోడీ ప్రభుత్వం ఒక భారీ వరాన్ని ప్రకటించిందని మాత్రం చెప్పాలి. పన్నెండు లక్షల వరకు ట్యాక్స్ బెనిఫిట్ కల్పించడాన్ని మీరు ఎలా చూస్తున్నారు? ఈ వీడియో కింద కామెంట్ చేయండి. మీ కామెంట్స్ పైన ఖచ్చితంగా నేను మరో వీడియో చేస్తా. చూస్తూనే ఉండండి సుమన్ టీవీ.